హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా హై నెక్ రావాలి, బ్యాక్ సైడ్ ఏమో ఫ్రంట్ సైడ్ ఈ విధంగా potneck షేప్ వచ్చేలా బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందుకోసం 1.25 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి. అందువల్ల ఒరిజినల్ క్లాత్కి ఏమో పన్నా ఎక్కువ ఉంది, అందువల్ల 1 మీటర్ సరిపోతుంది. లైనింగ్ ఖచ్చితంగా 1.25 నుంచి 1.5 మీటర్ వరకు తీసుకోవాలి పెద్ద సైజ్ బ్లౌజెస్కి. క్రింది వైపున చూసారా, ష్రింక్ చేయడం వలన ఇలా క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుందన్నమాట. క్రాసెస్ పోయింది అంటే మనకి క్లాత్ అనేది తగ్గుతుందన్నమాట. డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చేసి హై నెక్ బ్లౌజ్ని కట్ చేయాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. చాలా టిప్స్ అయితే చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేసినా చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే మిస్ అయిపోతారు. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ లూజ్ని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసేటప్పుడు రెండు షోల్డర్స్ బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే నాకైతే చెస్ట్ లూజ్ 22 ఇంచెస్ ఉంది, అంటే 44 ఇంచెస్ అనమాట. నాలుగో భాగం 11 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచెస్, కరెక్ట్గా ఇలా 15 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్ వచ్చింది. చూసారా, ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. మనకిచ్చినది డీప్ నెక్ బ్లౌజ్ అయినా కూడా బోట్ నెక్ బ్లౌజ్ని కానీ హై నెక్ బ్లౌజ్ కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అని ఏ బ్లౌజ్నైనా కట్ చేయొచ్చు. కానీ టేప్తో ఇలా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ 37.5 ఇంచెస్ ఉంది. నాలుగో భాగం 9 మీద 4 గీతలు ఉంది. నేనైతే 9.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా 37.5 ఇంచెస్కి వచ్చేలా స్టిచ్ చేద్దాం. ఫస్ట్ అయితే క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ మన మెథడ్లో డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ కానీ లేదా హై నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బ్లౌజ్ పొడవుని తీసుకున్నాను కదా, 15 ఇంచెస్ ఉంది. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకుందాము. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు ప్లేస్ చేశాను.
ఇలా కరెక్ట్గా 16 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ బాగా బొద్దుగా ఉంటారు, అలాగే హైట్ ఎక్కువ అనమాట. అందువల్ల బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ తీసుకోవాలి హైట్ ఎక్కువ ఉన్నప్పుడు. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ కూడా ఎక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు హైనెక్ బ్లౌజ్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 11 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 11 ఇంచెస్, ఖర్చు కోసం సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 9.5 ఇంచెస్, కరెక్ట్గా 9.5 ఇంచెస్కి క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రాగా 1.5 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మీరు అడుగుతూ ఉన్నారు కదా ఫాస్ట్గా చెప్పొద్దు, స్లోగా పోస్ట్ చేయమని, అందువల్ల వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకిచ్చిందేమో deep neck blouse. Deep neck blouse వచ్చినప్పుడు హై నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ ఏమో 11 ఇంచెస్ ఉంది. 11 ఇంచెస్కి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల 7 ఇంచెస్ కలుపుకోవాలి. ఓకేనా? పెద్ద సైజ్ బ్లౌజెస్కి 7 ఇంచెస్ నుంచి షోల్డర్ బ్రాడ్గా ఉందనుకోండి 7.25 ఇంచెస్ వరకు కూడా కలుపుకోవాలన్నమాట. నేనైతే 7 ఇంచెస్ కలుపుకుంటే నాకు ఫుల్ షోల్డర్ 18 ఇంచెస్ వచ్చింది. ఒకవేళ మనకి క్లయింట్ రాలేదు, మనకి ఆది బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మనం వచ్చిన చెస్ట్ లూజ్కి నాలుగో భాగం వస్తుంది కదా, దానికి 7 ఇంచెస్ కలుపుకుంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. నాకైతే 18 ఇంచెస్ వచ్చింది. మనం ఫోల్డింగ్ మీద తీసుకుంటాం కాబట్టి 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే హై నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఎక్కువ తీసుకోవాలి, నెక్ తక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం కట్ చేస్తున్నది పెద్ద సైజ్ బ్లౌజ్. అలాగే ఈ కస్టమర్కి షోల్డర్ అనేది చాలా బ్రాడ్గా ఉంది, అందువల్ల షోల్డర్ ఏమో 5 ఇంచెస్ తీసుకున్నాను, నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ హై నెక్ కాబట్టి 1 లేదా 1.25 ఇంచెస్ అయితే డీప్ ఇవ్వాలి, ఎక్కువ డీప్ ఇవ్వకూడదు హై నెక్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ నేను 1.25 లేదా 1.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు, నేను 1.25 ఇంచెస్ ఇచ్చాను. ఇక్కడ హై నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ షేప్ అనేది ఇలా కొంచెం బోట్ షేప్లో డ్రా చేసుకోవాలి, పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు ఫుల్ షోల్డర్ 9 ఇంచెస్ కదా, అలాగే చంక డౌన్ వచ్చేసి 3/4 లేదా 1 ఇంచ్ అనేది తక్కువ తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 1 ఇంచ్ తక్కువ తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ 9 ఇంచెస్ అయితే చంక డౌన్ వచ్చేసి 8 ఇంచెస్కి తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇలా హైనెక్ బ్లౌజ్కి కార్నర్లో 3/4 ఇంచు సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ డౌన్ వచ్చేసి చంక డౌన్ 8 ఇంచెస్ కదా, కరెక్ట్గా మధ్యలో 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ టచ్ అయ్యేలా పై వైపున షోల్డర్ అలాగే క్రింది వైపున చంక డౌన్ లైన్ ఉంది కదా, మధ్యలో హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మనం చంక రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ విధంగా చంక రౌండ్ అయితే ఇలా మెజర్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్ కదా, 10 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. సపోజ్ 10 ఇంచెస్కి మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ మ్యాచ్ కాలేదు, అందువల్ల క్రింది వైపుకి ఒక పావు ఇంచ్కి ఇంకొక లైన్ అయితే డ్రా చేసి సేమ్ ప్రొసీజర్ అనమాట. పై వైపున అలాగే మధ్యలో క్రింది వైపున ఈ లైన్కి టచ్ అయ్యేలా మళ్ళీ ఆర్మ్ హోల్ కరువునైతే డ్రా చేశాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా 10 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఈ విధంగా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా రావాలన్నమాట. దగ్గరికి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ అయితే మెజర్ చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారు, పై వైపున హాఫ్ ఇంచ్కి హైనెక్ బ్లౌజ్కి కట్ చేస్తారు కదా, మరి చంక రౌండ్ని డ్రా చేసేటప్పుడు క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి కదా అంటున్నారు. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, ఇలాగే కంటిన్యూ అవుతున్నాను. నాకైతే ఇంతవరకు రిమార్క్ రాలేదు ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ డౌన్కు మాత్రం ఖచ్చితంగా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, షోల్డర్ అనేది డ్రాప్ అయినట్టుగా లేకుండా పైకి లేచినట్టుగా రాకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. అందువల్ల పై వైపున మాత్రం హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డాట్ని మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 లేదా 4.5 ఇంచెస్ హైట్ తీసుకొని రెండు వైపులా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ డ్రా చేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుము దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, ఇలా చంక డౌన్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. చంక డౌన్ని కరెక్ట్గా మార్క్ చేసినప్పుడే ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది నీట్గా మ్యాచ్ అవుతుంది. ఇలా మ్యాచ్ అయితేనే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందన్నమాట. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక రెండవ సైడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఏమో cross cut with shape belt. Cross cut బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎలా మార్కింగ్ చేయాలి, బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు అనేది క్లియర్గా చెప్తాను. ఒక సైడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, రెండవ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మామూలుగా లైనింగ్ని రెండు వైపులా అంటే నాలుగు వైపులా సమానంగా ప్లేస్ చేసాము అంటే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది.
చాలా లావుగా ఉంటారు, హ్యాండ్ కూడా బాగా బొద్దుగా ఉంటుందన్నమాట. కాబట్టి హ్యాండ్కి సరిపడా క్లాత్ రావాలి అంటే ఫోల్డింగ్ ఇలా ఎక్కువ వస్తుంది. అంటే ఒక సైడ్ ఏమో ఫోల్డింగ్ ఎక్కువ, ఒక సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ తక్కువతో ఇలా ప్లేస్ చేసుకోవాలి. కస్టమర్కి హ్యాండ్ బాగా బొద్దుగా ఉంటుంది. అలాంటప్పుడు హ్యాండ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా క్లియర్గా చెప్తాను. క్రింది వైపున లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు ఉందన్నమాట క్లాత్ అనేది. అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, అలాగే పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే పొడవు ఇవ్వమన్నారు, అందువల్ల 9.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను. అందువల్ల ఖర్చు క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుందాము. రాంగ్ సైడ్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా 7 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఉంది. 7 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 7 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువైతే తీసుకుంటున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 10 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 9.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ అనమాట ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఎటు జాయింట్ వేస్తాం కాబట్టి క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుంటే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేయచ్చు. అందువల్ల క్లాత్ని మళ్ళీ ఫోల్డింగ్ అయితే కరెక్ట్ చేశాను. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. అలాగే షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాను. ఎందుకంటే మనం జాయింట్ వేసేటప్పుడు నాలుగు వైపులా జాయింట్ వేయకుండా రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు కదా, అందువల్ల అనమాట. ఇక్కడ నుంచి కరెక్ట్గా 9.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. ఇలా కొంచెం క్రిందికి కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా, అలాగే క్రింది వైపు నుంచి ఈ పాయింట్కి టచ్ అయ్యేలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇక్కడ మనకి ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపున హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీరు హ్యాండ్స్ని కటింగ్లో పొరపాటు చేసి ఎంత బాగా స్టిచ్ చేసినా ఫిట్టింగ్ అయితే రాదనమాట. కాబట్టి కటింగ్ కరెక్ట్గా చేయడం నేర్చుకోండి. కరువు షేప్ చాలా ఇంపార్టెంట్. హ్యాండ్కి ఇలా కరువు షేప్ ఎంత బాగా ఇస్తారో లోతు కూడా అంతే నీట్గా తీసుకోవాలి. లోతు కరెక్ట్గా తీయకపోయినా కూడా చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు ఈ పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇవ్వాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతు తీయాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ, బాగా బొద్దుగా ఉంటారు కాబట్టి లోతు అనేది 3/4 ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే తీయాలన్నమాట. 44 సైజ్ బ్లౌజ్ కంటే కూడా పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి, 46, 47, 48 అలా పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే 1 ఇంచు వరకు లోతు తీయాలి. ఇది 44 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువే తీసాను అనమాట లోతు అనేది. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా లోతుని కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. లోతుని కట్ చేశాక షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ఇక్కడ టక్స్ ఇచ్చామంటే మనకి లోతు తీసాము అని తెలుస్తుంది. ఓకేనా? ఇలా రావాలన్నమాట లోతుని కట్ చేశాక. ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేసుకున్నాను. ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా కట్ చేశాను. Next front part cross cut blouse కదా, ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. Front part cross cut blouse కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని అన్ని మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ని కూడా మార్క్ చేశాను. మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి 3 డాట్స్ కాకుండా 4 డాట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. మనం హై నెక్ బ్లౌజ్కి 4 డాట్స్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మనం బ్యాక్ పార్ట్లో లోతు తీసాం కదా, కరెక్ట్గా అదే ప్లేస్లో హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే తీసుకోవాలి. ఇలా తీయడం వలన ఫ్రంట్ పార్ట్లో వ్రిక్కిల్స్ లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో 3.5 ఇంచెస్ కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఇలా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత కావాలి అనేది కస్టమర్నైనా అడగండి, లేదా మనకి ఇచ్చింది డీప్ నెక్ బ్లౌజే కాబట్టి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలన్నమాట. మనకిచ్చిన ఆది బ్లౌజ్నైనా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా 3.5 ఇంచెస్కి అయితే ఒక లైన్ని డ్రా చేశాను. మనకిచ్చిన ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇంకొక లైన్ ఉంది కదా, అక్కడ కూడా పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ కరెక్ట్గా 7 ఇంచెస్కి వస్తుంది. కానీ మనం మెడ పీసెస్ స్టిచ్ చేయడానికి ఒక పావు ఇంచ్ అనేది పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా 7 ఇంచెస్కి నెక్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం ఇక్కడ potneck షేప్ని డ్రా చేయడం కోసం ఇక్కడ నెక్ బాగా బ్రాడ్ ఇష్టపడతారు అంటే బ్రాడ్ ఇవ్వండి. బ్రాడ్ వద్దు, ఇక్కడ 3.5 ఇంచెస్ వరకు నెక్ వెడల్పు ఉంది కాబట్టి ఈ బాక్స్లోనే నెక్ సరిపోతుంది అంటే ఈ బాక్స్లోనే డ్రా చేస్తే సరిపోతుంది. ఇవన్నీ కస్టమర్ చాయిస్. నెక్ బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అన్న వాళ్ళకి ఈ బాక్స్లోనే డ్రా చేసుకోవాలి. పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ బాక్స్లోనే potneck షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. నెక్ బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి ఇంకొంచెం ఇలా బయటకు వచ్చేలా కూడా నెక్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ కస్టమర్ ముందే చెప్పారు ఎక్కువ బ్రాడ్ వద్దు అన్నారు, అందువల్ల ఈ బాక్స్లోనే నెక్ని అయితే డ్రా చేశాను. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్ బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవ్వాలి, మన ఇష్టానికి ఇవ్వకూడదు. నెక్ షేప్ బాగుంటుంది అని చెప్పి బ్రాడ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ మళ్ళీ వెనక్కి వస్తుంది. నెక్ బ్రాడ్ ఇచ్చేసాక బ్రాడ్ తగ్గించడం అంటే చాలా ఇబ్బంది అనమాట. అందువల్ల పై వైపు నుంచి పాట్ షేప్ నీట్గా వచ్చేలా ఈ బాక్స్లోనే డ్రా చేశాను కదా. మీకు ఒకవేళ బ్రాడ్ కావాలి అంటే పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. అక్కడ కరెక్ట్గా పావు ఇంచుకి నా వైపుకి వచ్చేలా మార్క్ చేశాను. క్రింది వైపున మాత్రం క్రింది వైపు నుంచి 1.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని అక్కడ కొంచెం ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ మీ ఇష్టం, ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. క్రింది వైపున పాట్ షేప్ అనేది మీ ఇష్టం. నెక్స్ట్ లోతు కరెక్ట్గా మీరు డైరెక్ట్గా డ్రా చేయలేకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో 4 డాట్స్ ఉన్నాయి కాబట్టి మనం కట్ చేసే ఈ బ్లౌజ్కి కూడా 4 డాట్స్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. crosscutblouse ఉన్నా కూడా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. చూసారా, ఖర్చుతో సహా 14.5 ఇంచెస్ ఉంది. గట్టిగా లాగకూడదు, ఇలా ఫ్రీగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. 14.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి కొంచెం లాగినా కూడా పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. నాలుగో డాట్ కోసం క్రింది వైపున ముప్పావు ఇంచు వరకు సైడ్ జాయింట్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. హైనెక్ బ్లౌజ్కి మాత్రం హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు డీప్ నెక్ బ్లౌజ్లోంచి అస్సలు ఇవ్వకూడదు అనమాట. హైనెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడైతే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 5, 5.25 ఇంచెస్ వరకు ఇవ్వాలి. నేనైతే 5.5 ఇంచెస్ వరకు ఇచ్చాను. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్, నా వైపు నుంచి 4.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి. బస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా 1.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా 1.5 ఇంచెస్ వరకు ఇవ్వాలన్నమాట, బస్ట్ ఎక్కువ కాబట్టి. కరెక్ట్గా రెండో వైపు కూడా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నా వైపు నుంచి మధ్యలో మార్కింగ్ ఇచ్చాను కదా ఫస్ట్ ప్లేస్లో, అక్కడ 4.5 ఇంచెస్కి ఇచ్చానమాట, బస్ట్ ఎక్కువ కాబట్టి. నాలుగో డాట్ కోసం క్రింది వైపున ఇలా 3/4 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా క్రింది వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్కి నీట్గా ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలన్నమాట. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఉంటుంది. నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ క్రింది వైపున ఈ మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్ని వదిలేసి మనం నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది కట్ చేసేయాలి. మధ్యలో డాట్స్కి క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 3 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్ని వదిలేసి మనకి ఇక్కడ నడుం లూజ్ 9.5 ఇంచెస్ కదా, 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు ఉందా లేదా చెక్ చేసుకొని, ఖర్చు లేదనుకోండి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా క్లాత్ అయితే ఇవ్వాలి. చూసారా, 1కి 2 సార్లు చూపిస్తున్నాను. ఈ డౌట్ అయితే మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మీరు నడుం లూజ్ ఎలా మార్కింగ్ చేస్తున్నారు అని. చూసారా, మధ్యలో డాట్స్కి ఉన్న క్లాత్ని వదిలేసి నడుం లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మళ్ళీ 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చెప్తాను. మనం ఫోర్త్ డాట్లోకి క్లాత్ ఇవ్వాలి అంటే క్రింది వైపున మాత్రమే ఇవ్వాలి. కానీ సైడ్ జాయింట్ వైపు మీరు క్లాత్ ఇచ్చినా కూడా డాట్స్లోకి వెళ్తుంది, ఫోర్త్ డాట్లోకి వెళ్ళదు. నాలుగో డాట్లోకి క్లాత్ వెళ్ళాలి అంటే క్రింది వైపున ఖచ్చితంగా ఇక్కడ క్లాత్ అయితే ఇవ్వాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ నుంచి నడుం లూజ్ వరకు ఎంత పొడవైతే ఉందో ఆ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ టేప్తో మెజర్ చేస్తున్నాను చూసారా, ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకొని నోట్ చేసుకోవాలి. వచ్చిన గ్యాప్కి మనం స్టిచ్చింగ్లో నేను పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాను. ఆ ఖర్చుని యాడ్ చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లేదా బస్ట్ అనేది హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుం లూజ్ వరకు ఎంత పొడవైతే ఉందో అంత పొడవుకి షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో డాట్స్లోకి క్లాత్ పోను, సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుతో సహా షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి.
ఇలా టక్స్ని మార్క్ చేయడం వలన మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చెప్తాను. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం బస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వాలన్నమాట. లేదంటే చెస్ట్ అనేది క్రిందికి జారినట్టుగా వస్తుందన్నమాట. కాబట్టి మనం చెస్ట్ని లిఫ్ట్ చేసినట్టుగా ఫస్ట్ డాట్ పొడవు అనేది 3 లేదా 3.25 ఇంచెస్ వరకు ఇవ్వాలి. రెండు వైపులా 1.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ మీకు రౌండ్గా కావాలంటే కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. రెండో డాట్ కోసం కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి 2.75 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మూడో డాట్ని 4.5 ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. నాలుగో డాట్ని కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసి ఇక్కడ కొంచెం క్రింది వైపుకి ఇలా క్రాస్గా మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. స్ట్రైట్గా మార్క్ చేయకూడదు, ఇలా కొంచెం క్రాస్గా 6 లేదా 6.5 ఇంచెస్ వరకు తీసుకోండి. నాలుగో డాట్ అందరికీ ఇవ్వకూడదు, బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. మామూలుగా 3 డాట్సే సరిపోతాయి. నాలుగో డాట్ అనేది అందరికీ ఇచ్చారు అంటే కప్ షేప్ అనేది ఫెయిల్ అయిపోతుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకు మాత్రమే నాలుగో డాట్ ఇవ్వాలి. ఇలా 4 డాట్స్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు 12 ఇంచెస్ కదా, 12 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో 6 ఇంచెస్ దగ్గర కూడా ఇంకొక మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ని నోట్ చేసుకోవాలి. నాకైతే 2.5 ఇంచెస్ ఉంది, 3.5 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అంటే 1 ఇంచు ఖర్చు తీసుకున్నాను. నెక్స్ట్ రెండో ప్లేస్లో 1.25 ఇంచెస్ గ్యాప్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ కర్వ్ షేప్ ఉండడం వలన చెస్ట్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఎందుకంటే కర్వ్కి సాగే గుణం ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద కరెక్ట్గా ఉండాలి అంటే క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద ఉంటుంది, అలాగే పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉన్నా కూడా ఈ విధంగా కట్ చేసుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇచ్చారనుకోండి, మీకు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది నీట్గా తెలుస్తుంది అనమాట. మన షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని క్లాత్ కింద కరెక్ట్గా రావాలన్నమాట. షేప్ బెల్ట్ అనేది అంటే బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఫస్ట్ హ్యాండ్స్ని అయితే ప్లేస్ చేశాను. ఒరిజినల్ క్లాత్ పన్నా ఎక్కువ ఉంది కాబట్టి నాకు హ్యాండ్స్కి జాయింట్ రాలేదు.
అలాగే పై వైపున బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలి అంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.